ప్రతి ఒక్క విద్యార్థి ఒక ఉన్నత లక్ష్యంతో చదువుకోవాలి. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని, సమాజం మార్పు చదువుతోనే సాధ్యమవుతుందని, విద్యార్థి దశ నుండి చదువు, క్రమశిక్షణ, జ్ఞానం, ఉన్నత లక్ష్యం, లాంగ్వేజ్ మెటీరియల్ పుస్తకాలను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. గద్వాల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ అభ్యసన ఉన్నత పాఠశాలలో హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మెటీరియల్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. నూతన తరగతి గదుల్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు శాల్వా కప్పి పుష్పగుచ్చమిచ్చి ఘనంగా సత్కరించారు.
ఆథర్స్కు, ముఖ్యంగా ఇక్కడ స్టూడెంట్స్కి అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. నేను కూడా ఇదే స్కూల్ ఈ స్థాయికి ఎదగడానికి కారణం ఇక్కడ నాది కూడా ఫౌండేషన్ ఉంది. మళ్ళీ ఈ స్కూల్ ద్వారా నేను ఈ స్థాయికి ఎదిగిన. ఈ స్కూల్ విద్యార్థి తాడ్సింగ్ హై స్కూల్లో చదువుకున్న గౌరవ కృష్ణ సార్ కూడా అప్పుడు మా హెడ్ మాస్టర్ ఉన్నాడు. మన గౌరవ కృష్ణ సార్ గారికి, మళ్ళీ అదేవిధంగా గౌరవ హై స్కూల్కి వెళ్ళి కూడా ఇంత దూరం వచ్చి మీ విద్యార్థులను ఆశీర్వదించే ఆశీర్వదించాలనే ఉద్దేశంతో వచ్చిన గౌరవ high school teacher, high school head master గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు అందరూ కూడా చెప్పినారు, నేనేం ప్రత్యేకంగా ఎక్కువ మీకు బోరు కలిగించను. ఈరోజు ఎవరు ఏం చెప్పినా మీ భవిష్యత్ బాగుండాలనేదే మా ఆలోచన. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళది కానీ అక్కడ కూర్చున్న వాళ్ళ కానీ మీ ఎదుగుదల అంటే మీరు ఎంత ఎత్తు ఎదిగినా అంత గర్వంగా పడే విధంగా మీ టీచర్స్ కానీ మేము కానీ ఉంటాం. మీరు ఎదుగుదల ఉండాలి, మీరు మంచి భవిష్యత్తు ఉండాలి. మేము ఏ ప్రయత్నం చేసినా మీ భవిష్యత్తు ఆలోచించేదే మా ప్రయత్నం.
అవకాశాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దీన్ని ఉపయోగించుకొని పిల్లలు ఈజీగా మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు దొరికినటువంటి అవకాశాన్ని పిల్లలందరూ తప్పకుండా మంచిగా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, మంచి మార్కులు ఫలితాలను సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇటువంటి గొప్ప కార్యంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you very much madam. అరే రే సైలెంట్ కూర్చోండి. చూడండి, ఇంగ్లీష్లో టైప్ మెటీరియల్ టైప్ చేయడం కొంత కష్టం, కొంత ఈజీ, కానీ తెలుగులో టైప్ చేయడం కొంచెం కష్టం. కానీ హిందీలో.